అనుకోకుండా, అంటే జస్ట్ మా రంగా ఉదయం అనుకున్నాడు, నేను కూడా వేరే ఊరికి పోయేది, అనుకోకుండా వచ్చినాం. ఈరోజు పత్రికా విలేకరులకు అందరికీ తెలియజేయడం ఏమనగా, భారతదేశంలోనే మూడవసారి ప్రధానమంత్రిగా ఈరోజు నరేంద్ర మోడీ బాధ్యతలు చేపట్టి ప్రపంచంలోనే భారతదేశ చిత్రపటాన్ని అటు ఆర్థిక రంగంలోను, రాజకీయ రంగంలోను, ప్రజాస్వామ్య పద్ధతిలో అత్యంత ఒక పవర్ఫుల్ వెపన్గా ఈరోజు మరి భారత ప్రధానమంత్రిగా ఈరోజు బాధ్యతలు చేపట్టబోతున్నారు. మరి ప్రధానమంత్రి మోడీ గారు ఈ భారతదేశాన్ని అనేక రంగాలుగా, అనేక దశలుగా పేదరికాన్ని పారదోలి మూడవ ఆర్థిక శక్తిగా ఈరోజు ప్రపంచ ప్రథం పటంలో నిలబెట్టారంటే, మరి అలాంటి వ్యక్తి ఈరోజు ప్రజలు పట్టం కట్టి ఈరోజు మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపడుతున్నారు. అందులో భాగంగా మా అధినేత అయిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మహా సహకారం కూడా ఈరోజు ఎన్డీఏలో అవసరమైంది కాబట్టి ఈరోజు ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ ఒక ప్రధానమైన భాగస్వామిగా ఉండి ఈ రాష్ట్రానికి కావాల్సిన నిధులు, విధులు, అలాగే నీళ్లు, మరి ఈ న్యాయ ఈ నియామకాలని సాధించాలంటే కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహకారంతో కేంద్ర మంత్రివర్గం చేరి ఈరోజు పదవులు కూడా చేపడుతున్నారు. మరి అందులో భాగంగా ఈరోజు ప్రధానమంత్రి గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ఆదోని తెలుగుదేశం పార్టీ తరఫున. మరి అందులో భాగంగా ఈరోజు ఆదోనిలో కూడా ఈరోజు ఉమ్మడి అభ్యర్థి అయిన పార్థసారథి గారు కూడా ప్రజలు విశ్వాసాన్ని ఉంచి అఖండమైన మెజారిటీతో గెలిపించారు. మరి అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డిని ఒక విధ్వంసిగా, ఒక విధ్వంసకర పాలనని, ఒక కక్షపూరిత పాలనని అంతమొందించడానికి ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త కృషి చేసి ఈ రాష్ట్రాన్ని కాపాడుకున్నారు. మరి గతంలో ఎవ్వరూ సాధించలేని విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని చైతన్యవంతం చేసి రాత్రనక పగలనక తిరిగి ఈరోజు ఎలాగైనా కూడా ఈ ఆంధ్రప్రదేశ్ను కాపాడాలి, జగన్ నుంచి కాపాడాలి ఈ రాష్ట్రాన్ని చెప్పి భావించి ఈరోజు దేశంలోనే అత్యధికంగా యాభై ఐదు పర్సెంట్ మ్యాండేట్ ఈరోజు సాధించి నూట అరవై నాలుగు సీట్లతో ఈరోజు మళ్ళీ ఈరోజు ప్రభుత్వాన్ని పన్నెండో తారీఖున ఏర్పాటు చేయబోతున్నాడు. మరి ఆయన కూడా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రానికి అన్ని విధాలుగా ఆయన ఆయన ముందు చూపున్న వ్యక్తి కాబట్టి, ఈ రాష్ట్రాన్ని దశ దిశ నిలిపే వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ప్రజలు నమ్మకమండి గెలిపించారు. మరి అలాంటి వ్యక్తి పన్నెండవ తారీఖును కూడా ఈరోజు ప్రమాణం స్వీకారం చేయబోతున్నారు. మరి అందులో భాగంగా మేము ఈరోజు చెప్పేది ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం అన్ని విధాలుగా వెనుకబడిపోయింది. మరి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా ఆదోనికి ఇప్పటి వరకు కూడా మంత్రి పదవి కేటాయించలేదు. మరి ఈ పశ్చిమ ప్రాంతం బాగుపడాలన్నా, ఇక్కడ ప్రతి ఎకరాకి సాగునీరు రావాలన్నా, వలసలు ఆగాలన్నా, పరిశ్రమ రావాలన్నా, యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, ఇక్కడ విద్యా ఇన్స్టిట్యూట్ రావాలన్నా ఖచ్చితంగా ఉమ్మడి అభ్యర్థి అయిన పార్థసారథి గారికి ఆదోనిలో మంత్రి పదవి కేటాయించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మా నాయకు అధినాయకుడైన చంద్రబాబు నాయుడు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఆయన కూడా చెప్పండి, మా దగ్గర ఈ ప్రాంతాన్ని ఎలాగైనా డెవలప్ చేయాలి, కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం కాబట్టి అటు కేంద్ర ప్రభుత్వం కూడా సన్నిహిత సంబంధాలు ఉన్న వ్యక్తి మరి పార్థసారథి గారు. మరి చంద్రబాబు నాయుడుతో కూడా అత్యంత చనువు ఉన్న వ్యక్తి మరి అటు మీనాక్షి నాయుడు గారు అయితేనేమి, మరి ఇటు తెలుగుదేశంలో భాస్కర్ రెడ్డి అయితేనేమి, కిష్టం అయితేనేమి, మరి అలాగే రఘు గారు అయితేనేమి, రామచంద్ర అయితేనేమి, నేనైతేనేమి, సలీం అయితేనేమి కూడా అందరూ సమిష్టిగా ఇక్కడ విజయానికి కృషి చేశాం. ఈరోజు సమిష్టిగా ఈరోజు కృషి చేశాం కాబట్టి మా అందరి తరపున ఆదోని అభివృద్ధి చెందాలంటే, ఈ ప్రాంతం పశ్చిమ ప్రాంతం ఆదోని డివిజన్ అభివృద్ధి చెందాలంటే కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం కాబట్టి ఇక్కడ పార్థసారథి గారికి మంత్రివర్గంలో చోటు కల్పించినట్లయితే మా ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి భావిస్తున్నాం. ఎందుకంటే ఒక బీసీ సంబంధ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి, ఉన్నత విద్యావంతుడు కాబట్టి, అన్ని అర్హతలు ఉన్న వ్యక్తి కాబట్టి మా ప్రాంతానికి ఎలాగైనా కూడా ఒక మంత్రిత్వ శాఖని కేటాయిస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి కూడా ఈరోజు భావిస్తున్నాం. మరి అందులో భాగంగా మా విజ్ఞప్తిని కూడా మా అధినేత మన్నిస్తాడని చెప్పి కూడా మేమైతే అనుకుంటున్నాం.
మరి అందులో భాగంగా ఈరోజు ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు కూడా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు ఇక్కడ అభివృద్ధి కోరుకుంటున్నారు కాబట్టి, ఇక్కడ ఒక స్వచ్ఛమైన, ఒక నీతివంతమైన పాలన కోరుకుంటున్నారు కాబట్టి, ఇక్కడ వాళ్ళ మార్పుని ఆస్వాదించారు కాబట్టి, మంత్రిత మంత్రి శాఖని కేటాయించినట్లయితే మా ప్రాంతం అభివృద్ధి అవుతుందని చెప్పి ఇక్కడ ప్రజలు ఆకాంక్షను నెరవేరుస్తారని చెప్పి మా యువ నాయకుడైన నారా లోకేష్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి మా అందరి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.